నాయుడు కూడా గతంలో ఏ ఏ అంశాలపైన చర్చలు జరిగాయి, తెలంగాణతో ఆంధ్రప్రదేశ్కు పేచి ఉన్నటువంటి సంస్థలేవి, కార్పొరేషన్లేవి, తెలంగాణ ఏపీ విషయంలో చెప్తున్నటువంటి అభ్యంతరాలేంటి, ఏ అంశాల్లో తెలంగాణకు ఏ అంశాలపైన అభ్యంతరాలు ఉన్నాయి, సో ఏ అంశాలపైన తెలంగాణలోని ఏ అంశాలపైన ఆంధ్రప్రదేశ్కు అభ్యంతరాలు ఉన్నాయి, ఓవరాల్గా రెండు రాష్ట్రాల మధ్యన పేచి ఉన్నటువంటి సంస్థలేవి, కార్పొరేషన్లేవి, అన్ని అంశాలకు సంబంధించి ఇప్పటికే ఈ రోజంతా కూడా అధికారులతో చర్చించి అందుకు సంబంధించినటువంటి జాబితాను, ఎజెండాను సిద్ధం చేసుకొని ఈ సమావేశానికి హాజరయ్యారు. సో ఈ సమావేశంలో ఆ ఎజెండాను ముందుకు పెట్టి తెలంగాణ ముఖ్యమంత్రితో చర్చించబోతా ఉన్నారు. సో ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర విభజన జరిగే నాటికే రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచినటువంటి 9వ షెడ్యూల్, 10వ షెడ్యూల్లోని పరిష్కారం కాకుండా ఉన్నటువంటి విభజన సమస్యలుగా ఉన్నటువంటి వాటిపైన చర్చించబోతా ఉన్నారు. వాటికి ఒక పరిష్కారాన్ని కనుగొనే దిశగా ఒక ప్రయత్నం అయితే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈరోజు సమావేశంలో చేయబోతా ఉన్నారు. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రము విడిపోయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ కొనసాగుతూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు సోదరాభావంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు రాష్ట్రాల మధ్యన ఘర్షణ, పరిష్కారం కాని సమస్యలతో రెండు రాష్ట్రాల మధ్యన ఒక వైరం అనేది కొనసాగడము రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు ఏమాత్రము మంచిది కాదు అనే ఒక సదుద్దేశం.